నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తి అనారోగ్యంతో మృతి చెందగా అట్టి కుటుంబానికి గ్రామస్తులు విరాళాలుగా అందించగా అట్టి డబ్బులు మృతుని కుటుంబానికి మాజీ ప్రజాప్రతినిధులు గ్రామస్తులు అందజేశారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి గ్రామంలో నిరుపేద అయినటువంటి చందన బాలయల్లయ్య గత ఇరవై రోజుల క్రితం అనారోగ్యంతో మరణించినాడు. వారి యొక్క పరిస్థితిని చిప్పలపల్లి గ్రామ వాట్సాప్ గ్రూపుల్లో పెట్టడంతోనే పెద్ద మనసుతో ఎవరికి తోచిన సహాయం అందించగా వారు తాజా మాజీ ప్రజాప్రతినిధులు గ్రామస్తులు కలిసి మృతుని కుటుంబానికి ముప్పై వేల రూపాయలు అందజేశారు. దాతలకు నిరుపేద కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. ఇదే విధంగా చిప్పలపల్లి గ్రామంలోని ఎవరైనా కష్టం వచ్చిందంటే ముందుండి సహాయం అందించిన గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ గాడిచల్ర దేవయ్య, మాచేటి లక్ష్మణ్ గుప్తా, సుద్దాల రాజయ్య, గాడిచల్ర రామచంద్రం, సుద్దాల బాలయ్య, పుట్నాల మహేష్, కోమటి రాజమల్లు, కొమ్మటి శ్రీనివాస్, ఇక కుమ్మటి రాజయ్య, ములుగు వెంకటి, చందన నరసయ్య, చందన బుచ్చయ్య, చందన మైసయ్య, తుడుం పెంటయ్య, నరసయ్య, ములుగు రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఇక దాతలకు నిరుపేద కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. ఇదే విధంగా చీపలపల్లి గ్రామంలోని ఎవరైనా కష్టం వచ్చిందంటే ముందుండి సహాయం చేస్తారు. మా చిప్పలపల్లి గ్రామ ప్రజలు మంచివారని తెలియజేశారు.
చెప్పు.
గత ఇరవై రోజుల కింద చిప్పలపల్లి గ్రామంలో సందన బాలెల్లయ్య అనే వ్యక్తి హఠాత్తుగా మరణించడం వల్ల ఆయన ఒక అమాలి కార్మికుడు. ఆయనకు చేసుకుంటేనే పొట్ట గడిచేది. ఆయన పొంట గుంట భూమి సుత లేదు. మరి ఆయనకు ప్రభుత్వం నుంచి ఎలాంటి లబ్ధి సుత పొందలేదు. అతనికి ఒక భార్య, ఒక తండ్రి ఉన్నాడు. వాళ్ళ అమ్మ సుత చనిపోయింది. చాలా నిరుపేద కుటుంబము. అయితే మా గ్రామస్తులు అందరూ కలిసి రాజమల్లు కానీ కొమట శ్రీను కానీ వీళ్ళు వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ చేయడం వల్ల ఎవరికి దోచినంత వాళ్ళు అదే గాడిచర్ల దేవయ్య ఒక మూడు వేలు, సన్ కోమటి లచ్చయ్య గారు మూడు వేలు, ఎవరికి దోచిన సాయం వాళ్ళు చేసి ఒక ముప్పై వేల రూపాయలు ఇవాళ వాళ్ళ భార్యకు వాళ్ళ తండ్రికి మా గ్రామస్తులందరం కలిసి ఇవ్వడం జరిగింది.